శ్రీమద్ భగవద్గీత విభూతి యోగం పదవ అధ్యాయం విభూతి యోగం చదువుతున్నాం మనం. శ్రీకృష్ణ భగవానుడు ఆయన యొక్క దివ్యమైన విభూతుల గురించి చెప్పటం మొదలు పెట్టాడు. ఈ రోజు మనం ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలు చూద్దాం. ఇరవై మూడు, రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం. రుద్రాణాం శంకరశ్చ అస్మి. రుద్రులు రుద్రులు ఆ అనే దేవతలు పదకొండు మంది ఉంటారు. ఏకాదశ రుద్రులు అని అంటారు. వాళ్ళందరిలో శంకరుడిని నేను అని చెప్తున్నాడు కృష్ణుడు. విత్తేశ యక్ష రక్షసాం, యక్ష రాక్షసులలో విత్తేశ, విత్తేశ అనంటే విత్తము అంటే ధనము, ధనానికి అధిపతి ఎవరు? కుబేరుడు. కాబట్టి విత్తేశ అంటే కుబేరుడు. ఇలాంటివి మీ పుస్తకాల్లో రాసుకోండి. ఒక పదాన్ని మనము అంటే ఒకరిని రకరకాల పేర్లతో పిలుస్తాము. కాబట్టి విత్తేశ అనంటే ఇక్కడ కుబేరుణ్ణి ఉద్దేశించి చెప్తున్నారు. వసూనాం పావకశ్చ అస్మి. వసూలు ఎనిమిది మంది, అష్ట వసువులు. అందులో పావకః, పావకః అంటే అగ్ని. పావక అనే పదము మనకి ఆ అష్టవసువుల పేర్లలో వెతికితే పావక అనే ఉండదు. కొన్నిసార్లు అనలుడు అని ఉంటుంది. అనలుడు, అనల అంటే అగ్ని, పావక అన్న అగ్నియే. కాబట్టి పావక అంటే ఎవరు? అనలుడు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మీరు రెండు రెండు అర్థాలు కూడా రాసుకోవచ్చు. పావక అంటే ఏంటి? అష్టవసువుల్లో ఒకరైన అనలుడు లేదా అగ్ని అని రాసుకోండి. మేరుహు శిఖరిణామహం. శిఖరాలంటే ఏంటి? పర్వతాలు కదా, పెద్ద పెద్ద పర్వతాలు, వాటిని మనం శిఖరాలు అని అంటాము. అలాంటి శిఖరాల్లో నేను మేరు పర్వతాన్ని, సుమేరు పర్వతం అంటారు, మేరు పర్వతం అంటారు. అన్నిటికంటే చాలా ఎత్తైన పర్వతము. అది మన కంటికి కనిపించదు, అది దివ్యమైనది, దేవతలు మాత్రమే దాన్ని చూడగలరు అని చెబుతారు మేరు పర్వతాన్ని.
అమ్మవారు ఉండే కొలువు తీరిన పర్వతము అది మేరు పర్వతం. లలితాదేవి గురించి ఆ వర్ణిస్తున్నప్పుడు కొన్ని స్తోత్రాలలో ఈ మేరు పర్వతం యొక్క వర్ణన చూడొచ్చు మనం. రైట్, ఇరవై నాలుగో శ్లోకం చూద్దామా? పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనాం అహం స్కంధః సేనానీనాం అహం స్కంధః సరసామస్మి సాగరః. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనాం అహం స్కంధః సరసామస్మి సాగరః. పురోధసాం, పురోధసులు అంటే పురోహితులు. పురోహితుల్లో ముఖ్య ముఖ్యులైన ఆ పురోహితుల్లో నేను బృహస్పతిని. బృహస్పతి ఎవరు? దేవతల గురువు బృహస్పతి. రాక్షసుల గురువు ఎవరో నాకు రేపు మీరు చెప్పాలి. పిల్లలు, పెద్దవాళ్ళు కాదు, పిల్లలు చెప్పాలి. పిల్లలు ఎలాగో పెద్దవాళ్ళని అడుగుతారు కాబట్టి పిల్లల నోటి నుండి నేను వినాలనుకుంటున్నా, సరేనా? దేవతల గురువు బృహస్పతి, రాక్షసుల గురువు ఎవరో గుర్తుపెట్టుకొని రేపు చెప్పండి. సేనానీనాం అహం స్కంధః. సేనాని సైన్యాధిపతుల్లో అంటే దేవతల యొక్క సేన అనేది ఉంటుంది కదా మనకి. ఒక రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి అని ఇలా ఉంటారు ఒక రాజ్యానికి కానీ అలా. ఇప్పుడు సేన, ఈ సేన ఆర్మీ అని చెప్పుకోవచ్చు మనం. ఆ సేనకి ఒక అధిపతి ఉండాలి. అంటే వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి ఆయుధాలు ఉపయోగించాలి, ఎలాంటి వ్యూహాలతో యుద్ధం చేయాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఆ గైడ్ గైడ్ చేసే వాళ్ళని ఏమంటారు? సైన్యాధిపతి లేదా సేనాని అంటారు. వాళ్ళందరిలో నేను స్కందుడిని. స్కందుడంటే ఎవరు? దేవసేనాధినాథుడు మన సుబ్రహ్మణ్య స్వామి. స్కందుడిని నేను. సరసాం అస్మి సాగరః. సరసాం సరస్సులు, సరస్సులు అంటే జలాశయాలు, అంటే నీటి ఆ జల జలాశయాలు, నీటికి సంబంధించిన ఆ జలాశయాలు వీటి ఏవైతే ఉంటాయో అవి చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్దవి ఉంటాయి. అన్నిటికంటే పెద్దది ఏంటి? సముద్రమే కదా. కాబట్టి ఆ ఆ సముద్రం వల్లే మనకి వర్షాలు, ఎన్నో జీవరాశులు ఆ సముద్రాన్ని ఆధారం చేసుకొని బ్రతుకుతాయి కదా. కాబట్టి అది చాలా పెద్దది, అనంతం అంటాం. ఏదైనా మనకి రాకపోయినా, ఏదైనా చాలా పెద్దగా ఉన్నా మనం దేంతో పోలుస్తాం? సముద్రం అంత పెద్దది, సముద్రం అంత లోతైనది అని అంటాం. కాబట్టి సముద్రం అనేది చాలా విశాలమైనది, అన్ని జలాశయాల్లోకెల్లా చాలా పెద్దది, లోతైనటువంటిది. కాబట్టి మరి అంత గొప్పదనము, ఆ అంత విభూతి అది దాన్ని దానికి ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి యొక్క విభూతి అది. సాగరహ, జలాశయాల్లో నేను సాగరుడిని అంటే సముద్రాన్ని నేను అని చెప్తున్నాడు కృష్ణుడు. ఈ పదాలు ఎవరు మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా ఆ మనం పురాణాలు వీటి మీద బాగా కొంచెం పట్టున్న వాళ్ళకి వెంటనే ఇలా తట్టుతాయి. ఓ ఇదంటే ఇది, ఇదంటే ఇది, దేవతల గురువు వీళ్ళు, రాక్షసుల గురువు ఈయన, వసువులంటే ఈ ఎనిమిది మంది, తర్వాత రుద్రులు అంటే ఏకాదశ రుద్రులు ఉంటారు. ఇలాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, నష్టమేముంది. ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు కదా, అందులో ఆ ద్వాదశ ఆదిత్యులు ఉంటారు, తర్వాత ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, ఇంద్రుడు, ప్రజాపతి, వీళ్ళందరినీ ఆ, కలిపితే ముప్పై మూడు అని అంటారు. కోటి అని అంటే ఏంటి? కోటి అంటే అనంతం, కోటి అంటే సమూహం అని కూడా అర్థం. కాబట్టి ముప్పై మూడు ఆ దేవతల సమూహాన్ని మనము ముప్పై మూడు కోటి దేవతలు అని అంటాం. కోటి అంటే థౌజండ్, వన్ క్రోర్ అనే కాదు, సంస్కృతంలో కోటి అనే పదానికి సమూహము అని కూడా అర్థం వస్తుంది, అనంతం అని కూడా అర్థం వస్తుంది. సహస్రము, శతము, కోటి అనే పదాలకి అనంతం అనే అర్థం కూడా వస్తుంది, అంటే లెక్కలేనన్ని మంది, లెక్కలేనంత మంది అని. సో అలా రైట్. స్వస్తి.